ఈ గ్రామం చుట్టుపక్కల గ్రామాల తరఫున మనం ఎన్నికల ముందు ఇచ్చిన అదేవిధంగా ముఖ్యమైన డిమాండ్లు కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ సభా వేదికను వినియోగించి అవి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా. సార్, కొత్తపల్లి పోయేటప్పుడు అలుగు మీద ఒక బ్రిడ్జ్ మనం మాటిచ్చినాం ఎన్నికల ముందు. అది ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళతో ఆర్ఎన్ పంచాయతీరాజ్ వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది. కాకపోతే అది కొంచెం త్వరితగతిన చేయాలని కొత్తపల్లి గ్రామస్తుల యొక్క కోరిక, దానిపైన మనం దృష్టి పెట్టాలి సార్. అదేవిధంగా దాదాపూర్కు ఒక దాదాపూర్ తండా అని ఒక హ్యామ్లెట్ ఉంది. దానికి ఆల్రెడీ బీటీ రోడ్డు శాంక్షన్ కూడా ఉంది, కానీ ఒక కిలోమీటర్ తక్కువ ఉన్నందుకు బీటీ రోడ్ల పట్ల కాంట్రాక్టర్లు సుముఖత చూపిస్తలేరని దాన్ని సీసీగా కన్వర్ట్ చేయాలని ఒక ప్రయత్నం నడుస్తుంది సార్. సీసీ కానీ బీటీ కానీ తండాకు బీటీ రోడ్ పట్ల మనం కొంచెం దృష్టి మీరు దృష్టి సారించి శాంక్షన్ వచ్చేటట్లుగా దానిపైన దృష్టి ఉంచాలి. అదేవిధంగా ఎన్నికల ముందు కోటమైసమ్మ టెంపుల్ నిర్మించడానికి మనం సహకరిస్తామని ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా మనం సహకరిస్తామని మాట ఇచ్చినాం. మొన్న కొండ గౌరవ మంత్రివర్యులు వచ్చినప్పుడు ప్రపోజల్లో భాగంగా ఆ ప్రపోజల్ని కూడా పెట్టినాం సార్. దాన్ని ఫాలోఅప్ చేయాల్సిందిగా గ్రామస్తుల తరఫున నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా నాదొకటే మనవి, చాలా రోజుల తర్వాత పరిగి లోకల్లో శాసనసభ్యులుగా రాష్ట్రంలో మన పార్టీ తరఫున ముఖ్యమంత్రులుగా ఉండడం చాలా అరుదుగా జరిగింది, అది ఇప్పుడు ఉన్నది. అయితే శాసనసభ ఎన్నికల్లో సుదీర్ఘ కాలం అనంతరం మనం కాంగ్రెస్ పార్టీకి ఘనంగా మెజారిటీ ఇచ్చి దాదాపూర్ తరఫున అత్యంత ఘనంగా మెజారిటీ ఇచ్చినాం. ఆ సార్ పర్మనెంట్ మెమరీలో ఉండిపోయింది. దాదాపూర్కు చాలా రోజుల తర్వాత మనకు స్పష్టమైన ఆధిక్యం వచ్చింది. వాళ్ళు మనల్ని అందరూ కూడా ఆశీర్వదించిర్రు. వాళ్ళ ఆశీర్వాదాన్ని మనం నిలబెట్టుకోవాలి, ఆ గౌరవాన్ని మనం కాపాడాలి అని వంద సార్ ఏ సందర్భం మాట్లాడినా దాదాపూర్ మనకు మిజ మెజారిటీ ఇచ్చింది విజయ్, నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అని ఖచ్చితంగా చాలాసార్లు గుర్తు చేసిండు. మీ గ్రామం పట్ల సార్కు చాలా స్పష్టమైన అభిమానం ఉన్నది. అయితే నేనేం కోరుతున్నా అంటే ఖచ్చితంగా మీ గ్రామం కావాల్సిన అన్ని వసతులు సమకూర్చుకోవడానికి మా వంతుగా ఎమ్మెల్యే సార్ దగ్గర ప్రతి సందర్భంలో మేము గుర్తు చేస్తాం, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాకపోతే మనం ఇప్పటికి సగం పనే చేసినాం. ముందరొచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీరందరూ కూడా అంతటే ప్రేమాభిమానాలు చూపిస్తే మనకి ఎలాంటి అడ్డంకులు లేకుండా మనం పని జరుగుతున్నప్పుడు కాళ్ళల్లో కట్టెలు పెడతామంటాం చూడండి, ఆ కట్టెలు పెట్టే కార్యక్రమాన్ని జరగకుండా చూడాలంటే స్థానిక సంస్థల్లో మీరందరూ కూడా పెద్ద హృదయం చేసుకొని శాసనసభ్యులుగా ఉన్న రామ్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి నుంచి మన గ్రామం దాకా ఏది రావాలన్నా ఇవి కూడా ముఖ్యమనే విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించి పెద్ద మనసు చేసుకో.